హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇప్పుడు నైట్ భోజనం పెడతా ఉన్నాము వచ్చేసిందే మండే నైట్ భోజనము. ఏమి అని చెప్పేసి అంటే ఇప్పుడు అన్నదాత ఉండారు పుణ్యవతి నరసింహారెడ్డి అని చెప్పేసిందే. వాళ్ళు మనం సెకండ్ డే డోనర్ వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు అన్నదానం చేసినారు. అది ఏమి స్పెషల్ అంటే వాళ్ళ కొడుకుది శ్రీచరణ్ రెడ్డి వాళ్ళది బర్త్డే ఉంది వచ్చేసిందే. దాని ప్రకారం దానికోసం ఇప్పుడు అన్నదానం పెట్టినారు. వాళ్ళు కేక్ కట్ చేసినారు చూడండి. శ్రీకృష్ణ భగవాను ముందర దీపం అంటించి దీపం వెలిగించినాము.
ఇంకా ఇక్కడ చూడండి, కేక్ మీద అయితే హ్యాపీ బర్త్‌డే శ్రీ చరణ్ రెడ్డి. ఇప్పుడైతే అత్తమ్మ కేక్ కటింగ్ చేస్తారండి.
శ్రీ చరణ్ రెడ్డి బాబు, wish happy birthday, many many happy returns of the day బాబు. శ్రీకృష్ణ భగవాను నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి నిన్ను కాపాడాలని, నువ్వు మంచి ఎడ్యుకేటర్ అయ్యి మంచి జాబ్‌లో నువ్వు మంచి అంతలంతలుగా ఎదగాలని మేము కోరుకుంటున్నాము. అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు, అవ్వాతాతలు అందరూ కూడా. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం చూడండి అనేది.
చెప్పండమ్మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Shri Charan Reddy గారు.
సరే, నీ కేక్ నేను తింటా ఉన్నాను. హ్యాపీ బర్త్‌డే మా, thank you so much.
ఇప్పుడైతే కేక్ కట్ చేసి అవ్వాతాతలకు అందరికీ ఇస్తామండి.
ఫ్రెండ్స్, కేక్ తక్కువ ఇస్తాము అవ్వాతాతలకి అని చెప్పేసి అంటే కేకే ఇవ్వకూడదు, చాక్లెట్స్‌లో పెట్టాలనుకుంటిమి. ఇంకా చిన్న చిన్న బిడ్డలకి కేక్ కట్ చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్. ఇప్పుడు మధ్యాహ్నం అంతా ఆఫ్టర్‌నూన్ అంతా ఒక కేక్ కట్ చేసినాము, ఇచ్చినాము. ఇప్పుడు కట్ చేస్తున్నాము. కేక్ హెల్త్‌కి అంత మంచిది కాదు, దానికనే కొంచెం కొంచెంగా ఇస్తాము అవ్వాతాతలకి అందరికీ కూడా. అందుకే చిన్న కేక్ కట్ చేస్తాము. హెల్త్ పరంగా కూడా యోచన చేయాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం మీకు చెప్దాము అని చెప్పేసి ఇది.
పుణ్యవతి నరసింహారెడ్డి గారు చూడండి, అత్తమ్మ అయితే అవ్వాతాతలకైతే కేక్ అయితే అక్కడ ప్లేట్లో పెడుతున్నారండి. Thank you so much అండి పుణ్యవతి నరసింహారెడ్డి గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. Wish you happy birthday Shri Charan Reddy గారు. ఇంకా ఇప్పుడైతే భోజనం ఏమి అనేసి అత్తమ్మ చూపిస్తారండి.
పుణ్యవతి అక్క ఏమేమి చేసిన భోజనం చూడట. స్వీట్ కేసరి, స్వీట్ కేసరి చేసినాము. ఉడుకుడుకు వైట్ రైసు, రసము, మజ్జిగ అన్నము, తాంబూలము, వడలు, ఇది బీన్స్ బ్యాళ్ళు సాంబారు, తరకారి సాంబారు. ఇన్ని చేసి మీద అన్నదానము పుణ్యవతి అక్క.
అత్తమ్మ అయితే వడ వడ్డిస్తున్నారండి. అలాగే మన సబ్స్క్రైబర్స్, వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా శ్రీ చరణ్ రెడ్డి గారికి అయితే అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ తెలుపుతారని ఆశిస్తున్నామండి. అందరికీ భోజనం వడ్డిస్తున్నారండి అత్తమ్మ.
ఏమను, ఏం వడ్డిస్తాండవు అను నువ్వు? వైట్ రైసా?
బాబు శ్రీచరణ్, wish you happy birthday Babu. Many many happy returns of the day. నీకు నూరేండ్లు శ్రీకృష్ణ భగవానుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి కాపాడాలని వేడుకుంటున్నాము. ఈ మా అన్నదాత అయిన పుణ్యవతి శ్రీ నరసింహారెడ్డి వాళ్ళకి అన్నదాత చెప్తాం చూడండి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు పుణ్యవతి అక్కకి, ఇది నరసింహారెడ్డి వాళ్ళకి, వాళ్ళ కొడుకు శ్రీచరణ్కి నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి కాపాడాలని శ్రీకృష్ణుడి దగ్గర ప్రార్థన చేసిండాము. అదే మరి బాబా తాతలు అంతా కూడా ఆశీర్వాదం ఇస్తారు చూడండి.
మా శ్రీ చరణ్ రెడ్డి పుట్టినరోజు ఈ పొద్దు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి ఆశీర్వదించండి మా.
చల్లగా ఉండాలప్పా. చల్లగా ఉండాలి స్వామి. బాగుండాలప్పా.
ఇప్పుడైతే అవ్వ దగ్గరికి అయితే వెళ్దామండి.
అమ్మా, చరణ్ రెడ్డికి, శ్రీ చరణ్ రెడ్డికి, చరణ్ రెడ్డికి పుట్టిన పండుగ.
చరణ్ రెడ్డినా?
చరణ్ రెడ్డి పుట్టిన పండుగ ఆశీర్వాదం ఇవ్వ.
చరణ్ రెడ్డి, నీ పుట్టిన పండుగ ఆశీర్వాదం అప్ప. నూరేండ్లు బతికి ఇట్లాను పుట్టిన పండుగ 100 పండుగలు చేసుకొని అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మంచి గుణవంతుడై మంచి ఆరోగ్యంగా దేవుడు మంచిగా నిన్ను పెట్టాలని ఆ కృష్ణ పరమాత్మను వేడుకుంటాం అప్ప. అన్ని విధాలా నీకు మంచిది అవుతుందప్ప.
ఇప్పుడైతే అవ్వ ఆశీర్వదించారండి.
అమ్మా, అందరూ భోజనం చేయండి. మొక్కొని ఇచ్చిందే అన్నపూర్ణే సదాపూర్ణే అని చెప్పుకుండా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. పుణ్యవతి అక్క, thank you so much అక్క. మీరు మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక మాకు చాలా సంతోషంగా ఉంది. అవ్వతాతలంతా తృప్తిగా తింటా ఉన్నారు. మేము కూడా భోంచేస్తా ఉన్నాము. Thank you so much అక్క.
తినండి తాత. తినండి.
పోదాంపా, పోదాం, పోదాం, పోదాం.
అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారండి, పెరుగన్నం తింటున్నారు. అవ్వాతాతలు అందరూ మన ఆశ్రమంలో రాత్రి భోజనం అయితే తింటున్నారండి.
Thank you so much అండి పుణ్యవతి నరసింహారెడ్డి గారు. Thank you Charan Reddy, Shri చరణ్ రెడ్డి. మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మా ఆశ్రమం తరపున, మా తరపున చాలా చాలా కృతజ్ఞతలండి. ఇప్పుడైతే లక్ష్మమ్మని అడుగుదామండి ఏమి తింటున్నారు అనేసి.
ఉడుకుడుకు అన్నము, తరకారీ చారు.
ఆమా.
పెరుగన్నము.
ఆమా. కేసరి బాత్.
కేసరి బాతు, వడ.
ఆమా. కేకు.
కేకు.
ఆమా.
అంటిపండు, ఒక్క ఆకు, చాక్లెట్.
ఆమా.
ఇంతంతాను పెట్టిండారు అమ్మోళ్ళు. తింటా ఉండాం రయ్యి భోజనము.
ఆమా, సరేమ్మా. చెప్పు సోము నువ్వు.
అన్నము, ಮತ್ತೆ కాయ కామ, కూర, పెరుగన్నము, కేసరి బాతు, వడ, కేకు, చాక్లెట్, అరటిపండు ఆకు. అమ్మ పెట్టండి.
సరేపా. సూపర్. ఇంకా రసం అయితే కావాల్సిన వాళ్ళు అయితే వేసుకోవచ్చండి. రసమే తినాలనేసి ఏం లేదు. రసం వాళ్ళకి కావాలంటే వేసుకుంటారు ఇప్పుడు. కామాక్షమ్మ, తలకాయ ఏమ్మా మళ్ళీ అట్లే పెట్టుకున్నావు? దూకోవాలి కదా. ఆ? మళ్ళీ అట్లే వచ్చినా ఇంటికిలో?
ఇంకా వడ, కేసరి బాతు.
ఆమా. ఎట్లుంది తాత?
అయ్యా, కేకు, అంటిపండు, వడ, కేసరి బాత్, అన్నము, పెరుగన్నం అంతా పెట్టిండారయ్యా.
తాత. తాత. తాత.
మా అమ్మ కడుపు నుండి పెట్టిండారయ్యా.
తాత. తినండి తాత. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.